Pawan Kalyan పర్యటనకు వెళ్ళారు. ఇంకొకటి, ఆ పాత విజువల్స్ అని తీసి ఇప్పుడు అప్పుడు Pawan Kalyan ఏమన్నాడు, తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు ఏమన్నారు, అప్పుడు పక్కన నాదెండ్ల మనోహర్ కూడా నిలబడి ఉన్నాడు. ఇప్పుడు రాజకీయాల్లో అప్పుడు ఆ సమయంలో వాళ్ళు ఉన్నదాన్ని బట్టి చేస్తారు, మీరు ఇదంతా చేసి 500 ఇచ్చి సరిపెడతారా అని. ఇంకొకటేమో ఈయన పర్యటనకు పోతే అంత భంగం అయిందని ఇంకొక వివాదం. ఇంకొకటి గాల్లో వస్తే ఏమవుతుంది, గాల్లో వచ్చి గాల్లో పోతే ఏం కుదరదు కదా, నిజంగా అందేదేంటి అని అన్న మాట ఒకటి. ఇవన్నీ ఇప్పుడు ఇవేండి అసలు వాస్తవానికి రాష్ట్రానికి కావాల్సింది. మళ్ళీ ఒకవైపునేమో జగన్ కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు, సహాయపడమన్నారు, అది ఇది మళ్ళీ ఈ వార్తలు. కాబట్టి రాజకీయాల్లో ఇంకా సమయం సందర్భం లేని ఒకరినొకరు తిట్టుకోవడాలు, ఒకరినొకరు పొగుడుకోవడాలు ఇవి పూర్తి శృతి మించిపోతున్నాయి. నిజంగా ఫోకస్ అంతా రైతుల మీద పెట్టాలి. ఇప్పుడు 87,000 ఎకరాల వరకన్నా కనీసం దెబ్బతిన్నాయని కనీసంగా చెప్తున్నారు. చాలా మనకు కూడా ఊరికి దృశ్యాలు చూస్తేనే చాలా బాధేస్తుంది. ఇంత కష్టపడి అరటి తోటలో లేదా మొత్తం ధాన్యం కొట్టుకుపోవటము ఇట్లాంటి సన్నివేశాలు చూస్తే. దానికి తగినట్టు తెలంగాణలో కూడా తర్వాత పోస్ట్ అక్కడ అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. ఇంతకుముందే ముఖ్యమంత్రి revanth reddy ప్రకటిస్తున్నారు, chandrababu ఏమో బహుశా కాసేపట్లో ఆయన మీడియాతో కూడా మాట్లాడతాడు అంటున్నారు.
అవును
అయితే ఇవన్నీ చెప్పి మాధవ్ bjp కదా, ఆయన మేము సహాయం చేస్తాము అని మాట, గతంలో చేసిన వాగ్దానాలు సహాయం చేసినవే రాలేదు ఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడైనా కానీ. అది ఎప్పుడో ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి కేంద్రం దగ్గర సహాయానికి చాలా అవస్థలు, చాలా నివేదికలు, మళ్ళీ వాళ్ళు ఎప్పుడో హఠాత్తుగా పరిశీలనలకు వస్తారు, ఇదంతా. కాబట్టి నేను అనేది వివాదాల మీద ఫోకస్ పక్కన పెట్టేసి వివాదాల మీద మీరు సమయం ఏమీ పక్కదో పట్టించకుండా సహాయ కార్యక్రమాల మీద చేస్తే చాలా మంచిది. అనేక సంఘాలు అనేక మంది స్థానికంగా కూడా చేస్తున్నారు, వాళ్ళకు సహాయపడటం చాలా ముఖ్యం. లోపాలు ఎక్కడున్నాయో ముందే తెలుసుకోండి, పొగుడుకోవటం తర్వాత మళ్ళీ మనం పొగుడుకోవచ్చు, లేదా తిట్టుకోవచ్చు. కాబట్టి ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి. అంటే తుఫానే ఒకటి అంటే దానికి తోడు ఈ పరిస్థితి కూడా.
సరే.
తెలంగాణలో revanth reddy తర్వాత భట్టి అందరూ కూడా దీని మీద మాట్లాడుతున్నారు. అలాగే పార్టీల ఆఫీసులు కూడా మేము సహాయ కార్యక్రమాలకు ఇస్తాము అవన్నీ కూడా చెప్పారు. ఆ స్థాయికి రాలేదు. విద్యుత్ శక్తి కూడా కొన్ని చోట్ల ఇంకా రావాల్సిన అవసరం ఉంది. రహదారులు బాగా దెబ్బతిన్నాయి వాస్తవానికి. అంతకుముందు నుంచి ఏపీలో రహదారుల సమస్య ఉంది. ఇప్పుడు భారీగా దెబ్బతినేసరికి వాటికి వందల కోట్లు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద ఒక ముక్కల్లో చెప్పాలంటే రంగంలోకి దిగి రైతులకు సహాయం అందించటం, ఈ రెండు కూడా జరగాల్సిన అవసరం ఉంది.